హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం డిసెంబర్ నెలలో బుధుడి డబుల్ సంచారంతో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్, ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయి. వ్యాపారానికి లాభదాయకంగా భావించే బుధుడు డిసెంబర్ మాసంలో రెండు రాశులలోకి తన సంచారాన్ని సాగించబోతున్నాడు. బుధుడు సహజంగా తార్కికం, వాదన, వ్యాపారం, తెలివితేటలు, స్నేహం, లెక్కలు మొదలైన అన్నింటికీ కారకుడిగా చెబుతారు. అటువంటి బుధుడు తన గమనాన్ని మార్చుకున్నప్పుడల్లా అన్ని రాశుల వారి జీవితం పైన ప్రభావం పడుతుంది. డిసెంబర్లో బుధుడు ధనస్సు మరియు వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. బుధుడు బృహస్పతి మరియు కుజుడు రాశుల్లోకి వెళ్ళటం వల్ల కొన్ని రాశుల వారికి స్వర్ణయుగం మొదలవుతుంది. మరి ఆ రాశులేమిటో, వారికి ఏ విధంగా కలిసి రానుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది మేషరాశి. డిసెంబర్ మాసంలో బుధుడు డబుల్ సంచారం మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. బుధుడు మేషరాశిలో తొమ్మిదవ మరియు ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశం చేస్తారు. దీనివల్ల ఈ సమయంలో మేషరాశి వారికి అదృష్టం పెరుగుతుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మేషరాశి వారు డబ్బును ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా మేషరాశి జాతకుల కెరీర్ చాలా బాగుంటుంది. వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. రెండవది మకర రాశి. డిసెంబర్ మాసంలో బుధుడి డబుల్ సంచారం మకర రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. మకర రాశిలో బుధుడు పన్నెండవ మరియు పదకొండవ గ్రహాల గుండా సంచారం చేయటం వల్ల ఈ సమయంలో వీరి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టిన వారు లాభాలను చూస్తారు. మకర రాశి జాతకులకు కొన్ని శుభవార్తలను ఈ సంచారం తెచ్చిపెడుతుంది. స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్, లాటరీలలో డబ్బులు పెట్టుబడి పెట్టిన వారికి మంచి లాభాలు అందుతాయి. మూడవది మీనరాశి. డిసెంబర్ మాసంలో బుధుడు డబుల్ సంచారం మీనరాశి జాతకులకు కలిసి వస్తుంది. బుధుడు ఈ రాశిలో కర్మగృహం మరియు తొమ్మిదవ ఇంటిలో సంచారం చేస్తారు. దీనివల్ల మీనరాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతారు. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కెరీర్ కూడా బలపడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ మరియు ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పుడు ఊపందుకుంటాయి.
ఇది మీనరాశి వారికి అదృష్ట సమయం అని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, బుధుడి డబుల్ సంచారం కారణంగా ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.